Hi.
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 Your name?
Praveen.
Anil.
Anil. అరే ఏంట్రా మీ స్టైల్, ఏం చదువుతున్నారు?
10th class.
Tenth tenth
Tenth అటు చూసి చెప్పు.
tenth tenth
అలానే చెప్పు. Tenth.
tenth tenth.
అంత భయమా కెమెరా చూస్తే?
సిగ్గు సిగ్గు.
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే, సిక్కేస్తుంది నీతో ఉంటే.
నీ స్టైల్ బాగుందిరా, కమ్మ కూడా బాగుంది.
చిల్లర ఉందా అని చెప్పాక.
Golden golden Anil.
నిజంగా బాగుందిరా. అంటే నీకు చిల్లర ఉందని తెలిసి కూడా నువ్వు పెట్టుకున్నావా?
ఓకే.
Golden boy Anil.
ఎప్పుడు పెట్టుకోవాలి, ఇంట్లో చూస్తే తిడతారని పెట్టుకున్నా. ఏ దూరం ఇక్కడ వచ్చినా అని పెట్టుకున్నా.
హోల్ ఉందని తెలుసు కదా. ఓకేనా, funny question logical questions answer చేస్తారా?
చేస్తామే, నువ్వు చెప్తే చేస్తాం, చేస్తాం.
తెలిసినే చేస్తాం, తెలిసినే చేస్తాం.
ఓకే ఓకేలే.
తెలియదు నాకైతే.
కొందరు అమ్మాయిలు కొందరు అబ్బాయిలు నైట్ ఆ పని చేస్తే సౌండ్ వస్తది, కొందరికి రాదు. ఏంటది?
నిన్నే నిన్నే
ఎత్తడి పోషమగుడి దేవుడు షెరు కట్టమడి నా మడి దున్ను మరి ట్రాక్టరు డ్రైవరీ.
ఈ అమ్మ ఓరారే ఓరారే నువ్వు.
ఇదిగా నీ వల్ల ఇలా అయిపోతారు, మధ్యలో చేసుకున్నాడు.
అరే
అరే మీరు పడుకునేటప్పుడు ఎవరు ఎప్పుడైనా డిస్టర్బ్ అయ్యారా? ఏంటి ఏ సౌండ్?
సౌండ్ కా సౌండ్
First night sound, first night sound.
Scene వదిలిపెట్టు సీను, అద్దన్నప్పుడు వదిలిపెట్టు. అద్దు సీను, అద్దు సీను, అద్దు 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 సీను, అద్దు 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 సీను.
ఏమైందిరా?
అయ్యా అరే
గజ్జల్ సౌండ్.
గుర్రకరా గుర్రక ఏడుస్తూ చచ్చిపోతుంది, ఏంటిది?
గుంకల సౌండ్.
చచ్చిపోతుంది, చచ్చిపోతుంది.
చంపేసినావు ఎప్పుడైనా దేన్నైనా?
నేనా?
ఇటు నువ్వు గోల్డెన్ బాయ్ అనిల్ కొంచెం మా క్యాంప్కి కనిపించు.
చీమ.
నేనని కూడా సిగ్గు అవుతున్నా.
అన్నీ నేనే ఉన్నా దాంట్లో హీరో.
నువ్వు లేవు, నువ్వు ఇట్లా పెట్టుకుని ఇట్లా ఉన్నావు అంతే.
చచ్చిపోతుందా? ఏడుచుకుంటానా? ఏడుచుకుంటే ఏం చచ్చిపోతుందా?
ఇప్పుడు దీవాళికి ఏమేమి వేస్తారా?
అన్ఎక్స్పెక్టెడ్ పటాకి.
ఓకే, మనం పటాకులు వేయాలి అంటే దాన్ని పెట్టుకుంటాం, అంటించాలి కదా, ఏం పెడతారు మీరు?
మంట మంట మంట.
అంటిస్తాం.
అగ్గి
ఇంకా అగ్గి పెట్టి ఇన్స్టెంట్ గా ఉండదు, ఎక్కువసేపు ఉండాలంటే వెలిగిస్తాం.
ఫైర్. ఇంకేముంటదిరా, ఇంకేముంటదిరా?
క్యాండీరా,
క్యాండిల్.
క్యాండిలా?
క్యాండిల్ ఏడుస్తూ చచ్చిపోతుంది తెలీదా?
ఏడిచి చచ్చిపోతుంది. ఏడిచి చచ్చిపోతుంది.
అందుకే లాజికల్ గా ఆలోచించాలంటారు జనాలు.
ఇట్లా అంతే.
10th class కదా ఇప్పుడు.
ఇంకా ఇప్పుడు నేను ఇంటర్ ఎయిట్ 10th
నువ్వు వింటారా? అరే తమ్ముడు 9th class ఇంకా. నువ్వు వింటారా? అరే తమ్ముడు 9th class ఇంకా. నిజం చెప్పాలంటే 9th class అక్క వాళ్ళు,
నిజం చెప్పరా golden boy Anil?
advance 10th
నీకు 9th లోనే నీకు ఇన్స్టా ఐడి అంటే ఈ రేంజ్ ఎంతో చూసుకోండి మరి.
నేను 10th అయిపోతున్నది. hero
advance 10th
hero
హీరోనా? నువ్వు హీరోనా?
హీరో అనిల్. నేను హీరోనే.
నువ్వు హీరో, గోల్డెన్ బాయ్ అనిల్ వీడు హీరో, నువ్వు విలన్.
ఆడు హీరో హీరో
నువ్వు హీరోయినా?
నువ్వు హీరోని, నేను హీరో.
ఎందుకు హీరోని అవుతావురా నువ్వు వచ్చి?
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. దాన్ని ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా కంట్రోల్ చేయలేం, ఏంటది?
నవ్వు.
ఇంకా
నువ్వు ఆలోచించడం, ఆలోచించడం.
ఆలోచించడం. ఇంకేంద్రా?
అమ్మాయిని చూస్తారా మీరు?
చూస్తాం చూస్తాం.
దాన్ని ఏమంటారు?
కంటి చూపు, కంటి చూపు, కంటి చూపు.
కంటి కంటి. ఏ క్లాస్ రా నువ్వు? వీడికి 10th లోనే ఇంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చిందో దేవుడు.
Eighth class.
నాలెడ్జ్ లేదా అని
కంటి చూపట.
ఇగ్నోరింగ్ ignoring.
Answer
ఇంకా ఏడ్చావా ఎప్పుడైనా?
ఇంకేమంటారు? నేనా ఏడవాలే.
ఇప్పుడు ఏడుస్తున్నా వాడు.
కోపడ్డావా? ఎప్పుడు ఏడిస్తాడా?
అగో
నేను ఎందుకు ఏడుస్తా? నేను ఎందుకు ఏడుస్తా?
ఎప్పుడు చూడు బండ పెట్రోల్ లేకపోతే ఏడుస్తాడు వాడు.
మళ్ళీ నా బండి కాక
ఎప్పుడు బండ పెట్రోలే.
మా డాడీ తిడతాడు ఇంట్లో.
వీళ్ళు వాడేస్తారా?
ఏలో ఆడుకుందాం ఈడుకుందాం, నీలఫర్ పోయినా ఈడికి తీసుకొచ్చారు మళ్ళీ నలుగురం.
ఎంతమంది వచ్చారు? ఎంత నెంబర్ 1 క్యాండిడేట్లు రా మీరు. తిట్టకూడదు మిమ్మల్ని, అందుకే తిట్టట్లేదు. ఓకే
ఓ బాయ్ వచ్చిండు ఆడి అనే సిగరెట్ తాగుతాడు.
అగో మా ఫ్రెండ్స్
10 రూపాయలు ఇస్తే సిగరెట్ మొత్తం ఆడదాకా పోయి ఇంకో వచ్చాడు.
అదే అడుగుతాను నెక్స్ట్ క్వశ్చన్. అది పొడుగ్గా ఉంటదిరా, దాన్ని అబ్బాయిలు కొడుతూ ఉంటారు, ఏంటది? అబ్బాయిలు కొడుతూ ఉంటారు, ఏంటది?
పొడుగుంటా పొడుగుంటా. అదేందిరా?
ఇటు ఇటు ఉండు. ఇప్పుడు అడుగు.
ఏ నొక్కని ఆన్సర్ ఏ నొక్కని ఆన్సర్.
ఏమో ఏమో ఏ అరే
ఏ నాకు
నేను ఇందాక మీ ఫ్రెండ్ ఏం చేస్తాడు?
కొడతాను నేను.
ఏం చేస్తాడు? నువ్వు ఉండు.
సిగరెట్ సిగరెట్ పొడుగ్గా ఉంటది.
దమ్ము కొడతారు అంటారు కదరా, దీనికి వెళ్ళిపోతావరా నువ్వు?
దమ్ము కొడతాడు. ఆడు వెళ్ళిపోడు.
అందరు జనాలు వచ్చేసి సిగరెట్.
నువ్వే వెళ్ళిపోతావా? ఇంకేం లేవు, వెళ్ళిపోతాను నేను, బాయ్.
ఏ.
చెప్తారు.